వారందరినీ కూడా వేదిక ఆహ్వానిస్తా ఉన్నాం, వారికి స్వాగతం పలుకుతా ఉన్నాం. రావాలి జగన్ ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మన మధ్యకి వచ్చారు. వారంతా కూడా ఈరోజు వారికి లభిస్తున్న కలిసి మన శాసనసభ్యులకు స్వాగతం కాబట్టి మిత్రులారా, ఆ జాయినింగ్ కార్యక్రమంలో కార్యకర్తలు
అదేవిధంగా నూతనంగా మన బీసీసీఎల్ పట్టణాధ్యక్షులుగా ఎన్నికైనటువంటి అదేవిధంగా జిల్లా సెక్రటరీ సీనియర్ నాయకులు గొండ ప్రసన్నాంజనేయులు వేదిక మీద రావాల్సిన, అదేవిధంగా బోగుల మండల ప్రతాపానికి సన్నిహితులు డాక్టర్ మనోహర్ బాబు గారిని సవనీయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా
ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి
జై జగన్, జై జగన్. యువకుడు, ఉత్సాహవంతుడు రావూరు మదన్ మోహన్ గారిని పార్టీలోకి ఆహ్వానిస్తాం సవినయంగా. ఎమ్మెల్యే గారిని కండువా వేసి, అదేవిధంగా ఎం రజనీ కుమార్ గారు కండువా వేసిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. ఆహ్వానిస్తున్నాం. కామంచి సుబ్రహ్మణ్యం గారు పార్టీలో రావాల్సిన సవినయంగా ఆహ్వానిస్తున్నాం. గారిని సవినయంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జై జగన్. పుల్లా హర్నాథ్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి జీవి గారికి, అదేవిధంగా కిషోర్ గారికి, అనీఫ్ గారికి పేరు పేరున పెద్దలు, సీనియర్ నాయకులు, ఆయన సేవ స్వచ్ఛందంగా ముందుకు రావూరు మార్కొండ గారికి పేరు.
ఇక్కడికి విచ్చేస్తున్న కావలి నియోజకవర్గ ప్రజలకు, మీడియా సోదరులకు, మా నాయకులు పట్టణాధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ గారికి, ప్రోలీడర్ జగనన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని, అప్పుడే పేదల సమస్యలు తీరుతాయని ఈరోజు నమ్మకంతో తెలుగుదేశం నుంచి ఈరోజు మా పార్టీలో చేరడం చాలా సంతోషం. ఎందుకంటే మనమంతా చూస్తా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పాదయాత్ర చేస్తూ 3600 కిలోమీటర్లు కంప్లీట్ చేసుకుని 330 రోజులు కంటిన్యూస్ పాదయాత్ర చేసి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఏ విధంగా ప్రత్యేక హోదా కోసం కావచ్చు, ప్రతి ఒక్క సమస్య మీద కూడా ఏ విధంగా పోరాడుతున్నారో ఈరోజు ఆ నమ్మకం ప్రజలు తప్పకుండా జగన్మోహన్ రెడ్డిని 2019లో మన రాష్ట్రానికి సీఎం చేసుకోవాలని ఎదురు చూస్తా ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అవినీతి అక్రమాలు ఏ విధంగా హామీ ఇచ్చి మోసం చేసింది, ఇవన్నీ కూడా చూస్తూ ప్రజలకు అర్థమవుతోంది ఏ విధంగా మోసం చేశాడో. కాబట్టి తప్పకుండా ఈ బాబుని నమ్మొద్దని ప్రజలంతా కూడా ఎక్కడ పోయినా కూడా చెప్తా ఉన్నారు. బాబు అని ఈరోజు ప్రజలంతా కూడా చెప్తా ఉన్నారు.
అదేవిధంగా ఈరోజు మేము ఇక్కడ మాకు అండదండగా ఉన్న ఈ ప్రాంత పెద్దలు గౌరవనీయులు బైసాని మార్కొండే గారికి, డాక్టర్ మనోహర్ బాబు గారికి, అదేవిధంగా అక్కడున్న పెద్దలకు మా శ్రేయప్రాసి జీవి గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఈ విధంగా ఎక్కడ పట్టినా కూడా కావలి పట్టణంలో ప్రజలంతా కూడా ఈరోజు ఒక జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకం పెంచుకొని పట్టణ ప్రజలంతా కూడా ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మంచి మెజార్టీతోటి గెలిపించాలని ఎదురు చూస్తున్నందుకు మీ అందరికీ కావాల్సింది తప్పకుండా కృషి చేసి మంచి ఉన్నత స్థాయికి తీసుకునే బాధ్యత నేను తప్పకుండా తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. కానీ ఈ ప్రభుత్వంలో, ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎటువంటి నిధులు ఇవ్వకుండా కాన్స్టిట్యూన్సీని ఈ ఎమ్మెల్యే డెవలప్ చేయకూడదనే ఒక దురుద్దేశంతో ఒక్క పైసా కూడా ఈ 5 సంవత్సరాలు గెలిపించిన మీకు మన కాన్స్టిట్యూన్సీకి ఒక్క పైసా కూడా ఇవ్వకుండా ఏ విధంగా పాలన చేశాడు, ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని కూని చేశాడు మనమంతా చూసాం. కాబట్టి మనం తప్పకుండా 2019లో జగనన్న ముఖ్యమంత్రి అవుతాడు. కావాలని తప్పకుండా నన్ను నమ్ముకున్న మిమ్మల్ని అన్యాయం చేయకుండా తప్పకుండా కావాలి బాగా అభివృద్ధి చేస్తానని తెలియజేస్తాను.
జాయిన్ అయిన.